స్టార్ట్ చేయి.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
హాయ్, జై శ్రీరామ్. ఈరోజు యుద్ధం మొదలైంది. వాయిస్ క్లారిటీగా ఉందా ఫ్రెండ్స్? చూద్దాం. ప్రతి వస్తున్నాయి అని తక్కువ తక్కువ distance. Oh Wipro, okay right. Rajasekhar అంట, ఇక్కడే ఉన్నట్టుగా ఉన్నాడు, ఎక్కడ దగ్గరలోనే. సో జై శ్రీరామ్, వెళ్దాం. Just 2 minutes from here and మన first ride.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
Ayyappa society boss. ఇది వాయిస్ ఓవర్ ఇస్తే బెస్టా, ఇలాగే నా ఆన్ the స్పాట్లోనే వాయిస్ ఇస్తే బెస్టా అనేది నాకు ఇప్పుడు క్లారిటీ వస్తుంది. రాజశేఖరా? యా, ఓటీపీనా?
8669.
11 కిలోమీటర్లు 26 నిమిషాలు అంటే ట్రాఫిక్ ఏం లేదు ఈరోజు. ఇది ఎందుకు పెడతారో తెలియదు మనకు. ఇదో ఇదో ఇది వచ్చి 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 వచ్చి. సో ఇక్కడేమో ఇక్కడేనా గేట్ ఏ అనమాట. ఆపేసే. అబ్బా జాగ్రత్త. 112 భయ్యా. Okay bus, thank you. Okay thank you అన్న. సో చూద్దాం, 103 వచ్చేసింది అమౌంట్. సో ఇప్పుడు మనమైతే నానక్రాంగూడలో ఉన్నాము. యాక్సెప్ట్ చేసిన ఇప్పుడే. అండ్ 160 మీటర్స్ దూరంలో ఉన్నారు కస్టమర్. సో వెళ్ళేసి పికప్ చేసుకొని. ఓటీపీ
8147.
8145 47.
47.
Yeah okay, second. Okay, mind space అమ్మా.
మంచి.
Yeah okay, thank you.
వచ్చిందా?
నా స్కానర్ కొంచెం ప్రాబ్లం ఉంది. ఏం కాదు, ఉండని అది ఒక సెకండ్ తీసుకుంటా, ఒక 20 second.
Okay okay
No, not a problem. 10:30.
okay okay, thank you మా, thank you. So 164 rupees రెండు ఆర్డర్లు. ఇప్పుడు మనం మైండ్ స్పేస్లో ఉన్నాం. అండ్ నెక్స్ట్ ఆర్డర్కి వచ్చేసి సిద్ధమవుతాం. అబ్బా, ఇది మైండ్ స్పేస్ అన్నమాట. ఇప్పుడైతే నేను ఇక్కడ నుంచి మాదాపూర్కి యాక్సెప్ట్ చేసిన, ఇప్పుడు ఉండేది మైండ్ స్పేస్లోనే ఉన్నాను. 5 కిలోమీటర్స్ చూపిస్తుంది ఇక్కడ అయ్యప్ప సొసైటీ. ఎక్కనా స్టార్ కాలింగ్ కదనా? అబ్బా, నా ఎర్రగడ్డ 17 కిలోమీటర్లు. 18. ఓ thank you భయ్యా. Hitech City metro. Okay, so guys, ఇక్కడైతే 154 రూపీస్ పార్సల్ యాక్సెప్ట్ చేశాను. కాకపోతే ఏంటంటే అది పికప్ లొకేషను చూపించింది ఒక తక్కువ డిస్టెన్స్. సో యాక్సెప్ట్ చేసిన తర్వాత 2 కిలోమీటర్స్ చూపిస్తుంది. సరే తప్పదు కదా. సో ఇప్పుడైతే పికప్ లొకేషన్కి వెళ్దాం. పార్సల్ ఇది, bike taxi కాదు. సో 1.9 కిలోమీటర్స్ అండ్ 6 మినిట్స్ చూపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది మాదాపూర్ రోడ్ అనమాట. ప్రతి ఉదయము ఇలాగే ఉంటుంది ఇక్కడ. మీరు చూస్తే షాక్ అవుతారు. ఇక్కడ నుంచి కొన్ని దాదాపు కిలోమీటర్ల మేరకు ఇలాగే ఉంటుంది. సో ఇప్పుడు పార్సల్ తీసుకొని ఎలా రావాలి అనేది ఆశ్చర్యం. ఇప్పుడు ఇక్కడికే పోతున్నా, ఇలా వెళ్ళి మనం అలా వెళ్ళిపోవాలి లోపలికి. ఓకే చూడండి, చూస్తున్నారుగా.
భగవాన్ శరణం భగవతి శరణం స్వామి శరణం అయ్యప్ప. భగవాన్ శరణం భగవతి శరణం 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 అయ్యప్ప.
వే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
ఏందిరా ఇదే? అదే మ్యాటర్. ఇప్పుడు వాళ్ళు పోవాలో మనం అవతల పోవాలా? ఇది అయ్యప్ప నేను ఏమన్నా కాదు కదా. సరే చేద్దాం. అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది ఇక్కడ. ఇదేనా అయ్యప్ప స్వామి టెంపుల్ అని చెప్పింది అతను. శ్రీ హరిహరాది దేవస్థానము, జగపతి హిల్స్, గాయత్రి నగర్, hyderabad. ఓకే, తర్వాత వచ్చి వీడియో తీద్దాం బాస్. ఇప్పుడైతే మనం పార్సల్ యాక్సెప్ట్ చేసాం కదా. అయ్యప్ప అని పిలిచిన పలకవు ఎవరేమన్నారు స్వామి నిన్ను. ఓకే, ముందు పల్లి ఇక్కడ ఇదే లెఫ్ట్ కదా. Yes okay. పంతం వీడయ్య స్వామి. Okay, reached the pickup location. ఇదేనా వాయుశక్తి నగర్? ఇదేనా? సరే, అరవడు వచ్చేసి ఫోన్ చేస్తే పోలే. Call customer. So ఇప్పుడైతే మనం 5వ ఫ్లోర్లే పోవాలంట. పార్సల్ వాళ్ళేమో రమ్మని చెప్పినారు లోపలికి. ఓకే, నో ప్రాబ్లం, ఇలాంటి పర్లేదు, జస్ట్ ఇదే అపార్ట్మెంట్ కాబట్టి. మయో భుజాలంటే తలకాయ చెప్పి. అయ్యప్ప అని పిలిచిన పలకవు స్వామి. This is me. బట్టలేనమ్మా? ఏంటి ఇవి?
క్యాష్
స్కానర్ కొట్టిస్తాను.
అక్కడ సేమ్ అడ్రస్సే కదమ్మా అక్కడ?
Same address, 5th floor, 501.
Okay okay, ఒకటి చెప్పమ్మా.
8321 21 అయిపోయింది.
83. Okay, thank you మా. సో ఇక్కడ నుంచి 15 కిలోమీటర్ చూపిస్తుంది. ఇక్కడ నుండి 15 kilometers, 33 minutes. Okay, let's go. ఇంకా camera off, start the bike. So guys, ఇప్పుడైతే మనం అమీన్పూర్ వెళ్తున్నాం కదా పార్సల్ తీసుకొని. అయితే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఈ రోడ్డు ఉంది కదా, ఇది JNT road, hitech city నుంచి జేఎన్టీ రోడ్డు ఇది. ఇంకొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే లెఫ్ట్ సైడ్లో మనకు ఏఎంబి మాల్ వస్తుంది. సారీ, ఏఎంబి మాల్ అంటుందా, నెక్సస్ మాల్ వస్తుంది. కానీ ఆ నెక్సస్ మాల్ ముందే వచ్చేసి లెఫ్ట్ సైడ్లో శ్రీ వేణుగోపాల స్వామి టెంపుల్ వస్తుంది అనమాట. పైన కొండ పైన, ఇది ఇక్కడే అనమాట. ఎస్, ఇదో ఇక్కడ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ కూడా వెళ్ళాలి. ఇదనమాట వేణుగోపాల స్వామి టెంపుల్. ఇక్కడ పై కొండపైకి వెళ్తారన్నమాట. ఇదేనా ఇంకొద్ది ముందా? ఇదే కదా, ఇదే ఇంకొద్దిగా ముందా? ఓకే, ఇంకొద్ది ముందా? ఇక్కడే కదా. ఎస్, ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుందని చెప్పారు. సో ఎవరైనా వెళ్ళంటే ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి. శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో ఒకసారి వెళ్దాం, ఓకేనా? అది ఇప్పుడైతే మనం ఫ్లైఓవర్ ఎక్కుదాం పదా. సో గైస్, ఇంకా ఏమన్నా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బాసు, ఓకేనా? ఇదనమాట నెక్సస్ hyderabad.
అయ్యో ఇదే అన్న బొలారం రోడ్డు, ఐడిఏ బొలారం రోడ్డు అన్నమాట ఇది. ఇంకా ఇక్కడ నుంచి జస్ట్ 4.5 కిలోమీటర్స్ ఉంది పార్సల్ ఇవ్వడానికి. వాళ్ళు చూడన్నా 40 అంతస్తు, 40 ఫ్లోర్స్ గ్యాండ్ వరం చూడు. దాంట్లో పడిందన్న ఒకసారి స్విగ్గీ నాకు 40 అంతస్తు కనిపిస్తుందో తెలియదు కానీ నాకు 40 ఫ్లోర్స్ తోల తీరింది మామ తెలుసా, ఇందులోనే పడింది. తీరింది అమ్మ జీవితం. మళ్ళీ బండి బైక్ లోపలికి నాటలోడంట. అదే నాకు చిరాకేసేది. ఇక్కడ ఆపుకోవాలి బండ్లన్నీ, అది ఆడ వెయ్యి గేట్ దగ్గర ఇక్కడ ఆపుకొని పోవాలా. అది అవన్నీ బైక్స్ ఉన్నాయి కదా, ఇక్కడ బైక్లు ఆపుకోవాలా. అన్ని బైక్లు ఆపుకొని ఇంకా ఇక్కడ అలా నడుచుకుంటూ పోవాలంట లోపలికి. అట్లా ఉంటుంది. సరే పంప డ్రాప్ లొకేషన్కి అయితే ఆల్మోస్ట్ రీచ్. ఇదేంద్ర నాయన ఎట్లుంది, మనం పోవాల్సింది లెఫ్ట్ కదా. అంతలే అబ్బా ఓకే, మళ్ళీ రైట్ పోవాలా. ఓకే వెళ్దాం. 220 మీటర్స్ 210 చూపిస్తుంది. మేబీ ఆ లాస్ట్ చివరిది అనుకుంటున్నా. ఇక్కడ ఒకసారి బైక్ ట్యాక్సీలో పడినట్టుగా పికప్ చేసినట్టుగా ఉన్నాను. 100 మీటర్లు మేబీ ఆ లాస్ట్ అనుకుంటున్నా. ఇదేలే Ashoka valley park. Yes boss, ఇదే. ఫోన్ చేసి రీచ్ లొకేషన్ కొట్టిన తర్వాత ఇప్పుడైతే లిఫ్ట్లో ఉన్నాను. ఎక్కడ కూడా చూడు, ఎక్కడ కూడా ఒక ఫోన్ నెంబర్ లేదు, కనీసం హెల్ప్ నెంబర్ లేదు, ఏం లేదు. ఏమైనా పొజిషన్ అండి. ఆల్రెడీ ఒక రీల్ చేసా, సేమ్ పొజిషన్. ఇప్పుడైతే మనము ఒక ఆర్డర్ యాక్సెప్ట్ చేసినాము. 2 కిలోమీటర్స్ అంట. 2 కిలోమీటర్స్ 7 మినిట్స్ చూపిస్తుంది. సో గచ్చిబౌలి అనమాట. ఇక్కడ నుంచి మేబీ 16 కిలోమీటర్స్ చూపిస్తుంది, 17 కిలోమీటర్స్. ఈ పెట్టుకోవాలి బయటికి, ఇదే కదా. చూద్దాం. సరే వాళ్ళకి కాల్ చేసి, కాల్ అవ్వదు, కాల్ రెస్పాండ్ అవ్వలేదు. సరే 2 కిలోమీటర్స్ కదా, వెళ్ళేసి కాల్ చేద్దాం వాళ్ళకి, ఓకేనా.
సో ఇప్పుడైతే మనం కస్టమర్ లొకేషన్కి వచ్చేసాము. ఇక్కడ నుండి 17 కిలోమీటర్స్ చూపిస్తుందండి. ఓటీపీ మా, ఓటీపీ చెప్పు. ఓకే, యా యా తెలుసు. 17 కిలోమీటర్సా? ఇదేం బండి స్వామి? చేసి 193 మా. Thank you మా, thank you. So guys ఇప్పుడైతే 606 రూపీస్ earnings అనమాట.
A few moments later.
So guys ride అయితే పడింది, అది మీకు చూపించలేకపోయాను. బట్ ఏంటంటే అమీన్పూర్ మళ్ళీ 1.2 కిలోమీటర్ చూపించింది. అదేంట్రా భయ్, యాక్చువల్లీ ఏం జరిగిందంటే 700 మీటర్ చూపించింది, తీరా యాక్సెప్ట్ చేసిన తర్వాత 1.2 కిలోమీటర్స్ ఫ్రమ్ here అని చూపిస్తుంది. ఎలా, how is it possible? ఏమా rapido మామా ఏంది ఇది? సరే వెళ్దాం, కస్టమర్ లొకేషన్ తప్పదు కదా. సో కస్టమర్ లొకేషన్ అయితే వచ్చేసాను, రీచ్ అనమాట. ఓకే, ఓటీపీ చెప్పమ్మా.
7797.
77.
97.
యా, ఎక్కడ తల్లి?
Miyapur.
మియాపూరా?
HMT.
Okay మా, ఎక్కడ?
జాగ్రత్తగా.
ఓకేనమ్మా.
బాయ్, జాగ్రత్త.
15 kilometers 34 minutes. Okay, 1.6 తల్లి. Thank you అమ్మా, thank you so much.
So guys 760. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇంకొక ఆర్డర్ యాక్సెప్ట్ చేశా. ఎలాగో అయ్యప్ప సొసైటీ అంటే 2 కిలోమీటర్లు, 2 ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్నాడు కస్టమర్. ఊరికెందుకు పోవాలి, ఒక 20, 30, 40 వచ్చినా యాడ్ అవుతాయి కదా అని చెప్పేసి ఎలాగో మనం వెళ్ళేదారులు కాబట్టి యాక్సెప్ట్ చేసిన ఫ్రెండ్స్. అండ్ ఆల్రెడీ 400 మీటర్స్లో ఉన్నాడు. కస్టమర్ దగ్గరకు వచ్చిన ఉక్రేష్ ఉక్రేష్ వచ్చాడు. ఉక్రేషా
3402.
34
02.
యా ఎక్కడ అయ్యప్ప సొసైటీనా? Okay, thank you. Net नहीं इधर 52 నెట్వర్క్ भी नहीं इधर. ఓకే, thank you భయ్యా, thank you so much. So ఎలా అనిపించింది నా ఫస్ట్ Rapido earning video? So అది ఫ్రెండ్స్, అండ్ మీకు ఎలా అనిపించిందో నాకు ఏదో ఒకసారి కామెంట్ చేయండి అబ్బా, ఓకేనా? ఇది ఫస్ట్ Rapido earning video. So ఈరోజు ఎక్కువగా వర్క్ చేయలేదు, 790 రూపీస్ వచ్చింది అంతే జస్ట్. అది ఎందుకంటే సమ్ ప్రాబ్లమ్స్ వల్ల. వీడియో నచ్చితే లైక్ చేయండి, and the same time subscribe చేయండి ఇంకా. And I love you, thank you, thank you so much. So today earnings are 790 rupees. So రేపు చూద్దాం నెక్స్ట్ వీడియోలో ఎంత వస్తుందో గెస్ చేద్దాం. Thank you, thank you so much.